యంగ్స్టార్ యూత్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు. siddipet జిల్లా గజ్వేల్లో యంగ్స్టార్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఘనంగా వినాయక నవరాత్రి వేడుకలు నిర్వహిస్తున్నారు. సోమవారం గణపతి మండపంలో విశేష పూజలు నిర్వహించి స్థానిక ఆర్యవైశ్య నాయకులు హనుమంత్ కుటుంబ సభ్యుల సౌజన్యంతో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్, తాజా మాజీ కౌన్సిలర్ రహీం, మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ ప్రవీణ్ మాట్లాడుతూ యంగ్స్టార్ యూత్ సభ్యులు భారీ గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఘనంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం అభినందనీయమని, యువత సన్మార్గంలో నడవాలని, ఆధ్యాత్మిక, ధార్మిక సేవా కార్యక్రమాల్లో ముందు వరుసలో ఉంటూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్న యంగ్స్టార్ యూత్ వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో యంగ్స్టార్ యూత్ అసోసియేషన్ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ की జై. మరి గజ్వేల్ పట్టణంలో నవరాత్రుల్లో భాగంగా మరి గజ్వేల్ పట్టణంలో యంగ్ స్టార్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దాదాపు 15 సంవత్సరాల నుంచి మరి ఇక్కడ ఢిల్లీవాలా హోటల్ గల్లీలో నిర్వహిస్తున్నారు. మరి ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఎంతోమంది ఇక్కడికి వచ్చి వలస కూలీలే కానీ భక్తులే కానీ అందరికీ అన్నదానాన్ని ఆకలిని తీరుస్తున్నారు. మరి గజ్వేల్ పట్టణంలో వీళ్ళు ఒక ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి 16-15 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు, నిమజ్జనం కూడా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి అందులో భాగంగా ఈరోజు మా కైలాస హనుమంతన్న అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి వారికి భగవంతుడి యొక్క ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యంగ్స్టార్ యూత్ అసోసియేషన్ సభ్యులకు మరియు టీఆర్ఎస్ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వినాయక దినోత్సవం సందర్భంగా ఈ యంగ్స్టార్ ఆధ్వర్యంలో మన 10వ వార్డు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మాకు ఆహ్వానించినందుకు మేము సంతోషిస్తున్నాము. ఇక్కడికి చేసిన సంతోష్ సేటు, హనుమంత్ సేటు, దేవేందర్ అన్న, ఇతరులు మన యంగ్స్టార్ యూత్ అసోసియేషన్ అందరికీ నేను చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను. ఎందుకంటే ఇక్కడ యూత్ ఆర్గనైజేషన్ అనేది చాలా యాక్టివ్గా యాక్టివిటీ చేస్తారు. వీళ్ళు ప్రతిరోజు కూడా కల్చరల్ ప్రోగ్రామ్ చేస్తారు. కాకపోతే స్టార్టింగ్లో వర్షం పడ్డది కాబట్టి ఈ 2 డేస్ డిస్టర్బ్ అయిన తర్వాత ఇప్పుడు మంచి కార్యక్రమం చేస్తున్నారు. వీళ్ళకు ప్రతి సంవత్సరం కూడా అందరికీ అన్నదానం చేస్తున్నాం. ప్రతిరోజు అందరికీ అందుబాటులో ఉండి అన్నదానం చేసుకుంటూ ఈ వినాయక నిమజ్జనం వరకు మంచి కార్యక్రమాలు చేస్తారు వీళ్ళు. వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గజ్వేల్లోని 10వ వార్డులో యంగ్స్టార్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వినాయకుడిని దర్శించుకోవడం జరిగింది పెద్దలందరితో కలిసి. ఇక్కడ వీళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా రోజు నిత్యాన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా మంచి కళా ప్రదర్శనలు కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు వీళ్ళు ప్రతి సంవత్సరం దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి ఈ విధంగా చేస్తూ ఈ వినాయక చవితిని ఎంతో అంగరంగ వైభవంగా చేస్తున్నటువంటి యంగ్స్టార్ యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ వినాయక చవితి శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళు చాలా మా సంతోషంగా ఈ వార్డులో అందరితో కలిసి ఈ పండుగను జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.